విష్ణు సహస్రనామ అవతారం అంటూ అంటారు మన పూర్వాచార్యులు. ఒక మహర్షి ఉండేవాట, చాలా భగవంతుడు. ఆచార్యైః సత్కృతాయాస్తు మంగళం. గోవింద జై శ్రీమన్.
ఇప్పుడు వెళ్తా కదా, అదే రేపు పెళ్ళి ఉంది. నేను కొద్దిగా రెండు మూడు వీడియోలు పెట్టిద్దా జనాలు.
వాలంటీర్స్ అవనివ్వండి, వికాస్ తరంగిణి సభ్యులు అవనివ్వండి, పేరు పేరున ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక నమస్కారాలు, కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. స్వామి స్వామి చిన్న మనవే, ఇది నా గొప్పతనం అనుకుంటున్నారేమో, నా గొప్పతనం కాదు స్వామి, నా ప్రజల గొప్పతనం, నా సహచరుల గొప్పతనం, నా స్నేహితుల గొప్పతనం స్వామి. నాకు అలా జరిగిపోతుంది స్వామి. నేను ఏది కోరుకున్నా, ఏది చెప్పినా సూచన తప్పకుండా నా బంధువు అనుకోని చేసే సహచరులు, నాయకులు, స్నేహితులు నాకు ఉండబట్టి ఈ కార్యక్రమం అవుతుంది స్వామి అని తమరికి మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటూ, పత్రికా సోదరులకు కూడా నా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ స్వామివారికి మరి కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్లవలసిందిగా కోరుకుంటూ నమస్కారం.
च సర్వసంపదా లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. జై శ్రీమన్నారాయణ. చాలా ఉత్తమమైన దినం, శ్రవణ నక్షత్రం, భగవంతుడి యొక్క ప్రీతిపాత్రమైన నక్షత్రం, లక్ష్మీ అమ్మవారికి ఇష్టమైనటువంటి శుక్రవారం, పంచమి తిథి. శ్రీమాన్ బేబీ నాయన గారు, వారి కుటుంబ సభ్యులు, వారి ఆత్మీయ పరివారమైనటువంటి కార్యకర్తలు, మీరందరూ కూడా అభిమానంతో ఇక్కడ చేరినందుకు ముందుగా మీ అందరికీ అనేక మంగళాశాసనాలు చేస్తున్నాం. శ్రీరామ పాదుకా పట్టాభిషేక కార్యక్రమాన్ని ఇక్కడ మనం చెయ్యాలి అని అనుకున్నప్పుడు ముందుగా మన ఊళ్ళో ఉండే వేణుగోపాల స్వామి గతంలో ఎప్పుడో మన పూర్వులు స్వామి కోసం చేయించినటువంటి ఆభరణాలు, వాటిని ఈ మధ్యన మన రాజ పరివారం వారు బయటికి తీస్తే ఈవేళ వాటిని అలంకరించి తాను కూడా ముస్తాబయ్యాడు. వాతావరణంలో రకరకాలైనటువంటి అసమానత ఏర్పడింది. సకాలంలో వానలు కురవాలి. ఎంతమంది మనం కోరుకుంటున్నామని వానలు మంచిగా సకాలంలో కురవాలి అని ఎంతమంది? అందరం కోరుకుంటున్నాం. కళకళ్ళాడాలి అని మన ఆండాళ్ తల్లి చేసినటువంటి ఒక ఆశంసనం, ఒక కోరిక, అది తీరాలి అనంటే భగవంతుడి యొక్క అనుజ్ఞ కావాలి. ఆ భగవంతుడి యొక్క అనుజ్ఞ మనం చేసే పనులన్నీ భగవత్ సేవగా చేయగలిగితే ఆయన తప్పకుండా అనుగ్రహిస్తాడు. నాలుగు సంవత్సరాలు చేశాడు. ఫలితమేమైంది?
ప్రతి సంపద పదేసి పదేసి రెట్లు పెరిగాయి. ఇది రామాయణం మనకి ప్రమాణంగా చూపిస్తోంది. రాముడు వనవాసం పూర్తి చేసి వెనక్కి తిరిగి వచ్చిన తర్వాత భరతుడు పాదుకలని తెచ్చి రాముడి ముందర పెట్టి, రామా, ఏదో తెలుసో తెలియకో ఈ చిన్న పాల పిల్లవాడి మీద రాజ్య భారాన్నంతటినీ కూడా నువ్వు పెట్టావయా, ఈ పాదుకలని ముందు పెట్టి నీ మీద ఉండే ప్రేమ చేత, గౌరవం చేత, అభిమానం చేత ఆ పాదుకలే పాలిస్తాయి అనే నమ్మకంతో నేను ఈ పద్నాలుగేళ్ళు గడిపా. చాలా కష్టంగానే గడిపా. కానీ దానివల్ల కలిగిన ఫలితం ఏమిటంటే నీ రాజ్యం కృతం దశగుణం, ఒక్కొక్కటి పదేసి రెట్లు పెరిగాయి, పెరిగింది, అన్నీ పదేసి రెట్లు పెరిగాయి. ఇది ఇప్పుడే మన బేబీ నాయన గారు చెప్పినట్టుగా ఇదే నా గొప్పతనం కాదోయ్, నీ పాదుకల యొక్క ప్రభావం చేత అని భరతుడు రాజ్యాన్ని రాముడికి అర్పిస్తూ చెప్పిన మాట. మనందరికీ సంపదలు కావాలి. మన ప్రాంతం సంపదలతోటి తులతూగాలి. పాడి పంట చక్కగా పెరగాలి. రావణాసుర వధ అయిపోయిన తర్వాత ఇంక తనకేం అవసరం లేదు. అవసరం తీరిపోతే వ్యక్తులని మర్చిపోయే మనస్తత్వం కాదు రాముడిది. అవసరమో దానిని తాను చేతనైనంత వరకు అందించి ఆదుకునే మనస్తత్వం. మాసం మంచిది, పక్షం మంచిది. ఈవేళ మన ఊళ్ళో స్వామి ఆభరణాలని అలంకరించుకుని తన యొక్క దివ్య మంగళ విగ్రహ సౌందర్యాన్ని చూపించినటువంటి రోజు. ఇలాంటి రోజు మనం ఇక్కడ ఈ సాయపు సంధ్యా సమయంలో ఇంత చక్కగా ప్రశాంతంగా ఈ రామ పాదుకా ఆరాధన కార్యక్రమానికి సిద్ధపడ్డం మనందరి అదృష్టమని మేము భావిస్తున్నాం. ఆ కార్యక్రమాన్ని ప్రారంభం చేద్దామా? అందరూ సిద్ధమైన దానికి? అలానే కుంకుమతో కూడా దాని మీద వేయండి. అయింది అంటే ఓం అంటూ ఉండాలి. అంటే మీ అయింది పైకి వెళ్ళొచ్చు అని అర్థం అన్నమాట. పెట్టుకున్నారా ఇప్పుడు మీరు చెప్పినట్టుగా ఆకులో పాదుకల్ని? ఓం అనండి.
మీకు ఇచ్చిన దాంట్లో రెండేసి ప్రతిమలు ఇచ్చారు. మీకు ఇచ్చిన దాంట్లో కర్పూరం కూడా ఉంది. ఆ కర్పూరాన్ని రెండో ప్రతిమలు వేసి పక్కన పెట్టండి. చివర హారతి ఇవ్వడానికి హారతి ఇవ్వడానికి మనం పూజ పూర్తయ్యాక చివర్లో వాడుకుంటాం. దాన్ని ఇప్పుడే వెలిగి అప్పుడు చూపుడు వేలుని దాని పైనుంచి పొడవాలి. మిగిలిన వేళ్ళు తెరచి ఉంచాలి కలిపి. అప్పుడు దాన్ని ఇలా ఒకసారి కనుక తిప్పినట్లయితే మీకు అరచేతిలో కొంత ఖాళీ ఏర్పడి కనిపిస్తుంది. అప్పుడు అరచేతిలో మనం నీరు పోసి గ్లాసులో నీళ్ళని ఈ అరచేతి క్రింది భాగం మధ్యలోంచి మన నోట్లోకి త్రాగుతాము. అయితే ఆ త్రాగేటప్పుడు అచ్యుతాయ నమః త్రాగండి. రెండవసారి మళ్ళీ పోసుకోండి. ఓం అనంతాయ నమః. చేక చేతిలో మళ్ళీ మూడోసారి పోసుకోండి. ఓం గోవిందాయ నమః. మూడు సార్లు త్రాగిన తర్వాత చీకడిగేసుకోండి. ఓం మాధవాయ నమః. ఓం గోవిందాయ నమః. ఓం విష్ణవే నమః. ఓం మధుసూదనాయ నమః. ఓం త్రివిక్రమాయ నమః. ఓం వామనాయ నమః. ఓం శ్రీధరాయ నమః. ఓం హృషీకేశాయ నమః. ఓం పద్మనాభాయ నమః. ఓం దామోదరాయ నమః. శ్రీ గోవింద గోవింద గోవింద.
శ్రీ మహావిష్ణోః ఆజ్ఞయా ప్రవర్తమానస్య అద్య బ్రహ్మణః ద్వితీయ పరార్ధే శ్రీ శ్వేత వారాహకల్పే వైవస్వతమన్వంతరే కలియుగే ప్రథమపాదే జంబూద్వీపే భరతవర్షే భరతఖండే మేరోః దక్షిణదిగ్భాగే శ్రీరంగస్య ఉత్తరదిక్ప్రదేశే గంగా గోదావర్యోః మధ్యదేశే బొబ్బిలి క్షేత్రే శ్రీ వేణుగోపాల సన్నిధౌ. ఇది మనం ఉండే స్థానం. రఘుకులాన్వయ రత్నదీపం ఆజానుబాహుం. స్నానం ఎట్లా చేస్తారు? ఆ నీళ్ళని రెండో గ్లాసులో పోసుకోండి. ఖాళీ గ్లాసు ఒకటి ఉంది కదా మీ దగ్గర. ఇలా చేసిన తీర్థం అంతా దాంట్లో చేర్చుకుంటూ ఉండండి. ప్లోతవస్త్రం సమర్పయామి. మీ కండువాతో ఆయనకి చక్కగా తడి లేకుండా తుడవండి. యామి. మనస్సులో స్వామికి మంచి మాలికలు, పువ్వులతోటే మంచి ఆభూషణాలు, కిరీటాలు ఇవన్నీ తయారు. ఓం శ్రీ నీలాదేవ్యై నమః. ఓం శ్రీ అనంతాయ నమః. ఓం శ్రీ గరుడాయ నమః. ఓం శ్రీమతే విశ్వక్సేనాయ నమః. ఓం శ్రీమద్వరవరమునయే నమః. స్వాచార్యేభ్యో నమః. పూర్వాదీపం సందర్శయామి. ఒకసారి ఆ చేత్తో దీపాన్ని అట్లా చూపించండి. శుద్ధ ఆచమనీయం సమర్పయామి. కొద్దిగా మంచినీళ్ళు అర్పించండి అక్కడ. అప్పుడు భరతుడు ఆ పాదుకలు తీసుకుని తన తల మీద పెట్టుకుని రాముడికి ప్రదక్షిణం చేసి ఏనుగు మీద వాటిని పెట్టి అక్కడి నుంచి రాముడి ఆజ్ఞ తీసుకుని నంది గ్రామానికి వెళ్ళాడు. అయోధ్యకి వెళ్ళాల. రాముడు వస్తేనే అయోధ్య. నంది గ్రామానికి వెళ్ళి అక్కడ సింహాసనాన్ని పెట్టి ఈ పాదుకల్ని దాని మీద పెట్టి అప్పుడు హారతి ఇచ్చాడు ఆయన. ఎక్కడ వాళ్ళు అక్కడే లేచి నిలబడి నిలబడి మనం అక్కడ మన ఎదుట రాముడు ఉన్నాడు అని జ్ఞాపకం పెట్టుకుందాం. ఆయనకి శ్రీమాన్ అభిషిచ్య ఆర్యపాదుకే అలా ఒక ప్రదక్షిణ చేస్తూ తదధీనః తదా రాజ్యం ధారయామాస సర్వదా. ఏతద్రాజ్యం మమ భ్రాత సన్యాసవత్ స్వయం. సపాదుకే తే స్వలంకృతే ఇవ. ఆ పాదుకల్ని సఖి ఆయన యొక్క ఆజ్ఞగా తను చేశాడు రాజ్యాన్ని. ఆ పాదుకల్ని మళ్ళీ ఇందాక స్థానంలో పెట్టి మీ దగ్గర ఉండే చేతులు పైకెత్తి అందరూ పెట్టాలి. ముందర ఆ పాదుకల దగ్గర ఇవ్వండి. శ్రీయకాంతాయ కూర్చుని కూర్చుని వాడు నిధయేర్ధినాం శ్రీ వెంకట నివాసాయ శ్రీనివాసాయ మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. మదాచార్య పురోగమైః సర్వైశ్చ పూర్వైః ఆచార్యైః సత్కృతాయాస్తు మంగళం. ఆ దీపాలని కింద పెట్టి గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకాః సమస్తాః సుఖినో భవంతు. కాలే వర్షతు పర్జన్యః పృథివీ సస్యశాలిని. దేశోయం క్షోభరహితః బ్రాహ్మణాః సంతు నిర్భయాః. పవన సుత హను వేణుగోపాల్ భగవాన్ की, రామానుజ స్వామి జీ మహారాజ్ की, సమస్త భక్త బృంద की.
స్వామీజీ మహారాజ్ కి జై. శ్రీమన్నారాయణ.
వాటిని పక్కన పెట్టండి, పక్కన పెట్టండి. తతిమా సామాగ్రి, పూజా సామాగ్రి అంతా కూడా ప్యాక్ చేసుకొని మీరు మీ కవర్లో పెట్టుకోండి. కార్యకర్తలందరూ కూడా ఆ దీపాలన్నింటినీ తీసేస్తారు. వెలుగుతున్న దీపాలను పక్కన పెట్టి తతిమా మీ పూజా సామాగ్రి ఏదైతే ఉందో అంతా ప్యాక్ చేసుకోండి అని మీకు తెలియచేసుకుంటూ, మరి ఇంత బహుత్తరమైనటువంటి కార్యక్రమాన్ని జయప్రదం అవడానికి ముఖ్య కారకులైనటువంటి స్వామివారు ఇక్కడికి దయచేయడం, ఇంత డీటెయిల్డ్గా పూజా కార్యక్రమం మనందరి చేత చేయించడం నిజంగా మన ప్రాంత అదృష్టం. ఇదేదో ఒక వ్యక్తికో ఒక కుటుంబానికో కళ్యాణం జర కళ్యాణం కాదు, ఇది లోక కళ్యాణం అంటే ఇటువంటి కార్యక్రమే. స్వామివారికి రెండు చేతులు జోడించి నా హృదయపూర్వక నమస్కారాలు, కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను.